ఈ అలవాట్లే మన కీళ్ళ నొప్పులకు కారణమవుతున్నాయా? నిజమని అంటున్నారు నిపుణులు. ఇక్కడ కూడా ఈ అలవాట్లు ఏంటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మనము చిన్నప్పటి నుంచి మన పిల్లలకు ఆటలు పాటలు నేర్పించట్లేదు. ఒక్క దగ్గర కూర్చొని చదువు చదువుమంటున్నారు. ఇది ఫస్ట్ రీజన్ అండి. ఎందుకంటే మన పిల్లలకు ఆ వయసులో బోన్స్ గట్టిగా పడాలి, బోన్స్ గట్టిగా ఉండాలి. కాబట్టి పిల్లలను ఎక్కువసేపు ఆడిపించే ప్రయత్నం చేయాలి, ఎక్కువసేపు ఆడిపించే ప్రయత్నం చేయాలి. తర్వాత ఎర్లీ ఏజ్లో మన బోన్స్ ఫ్లెక్సిబుల్గా ఉండట్లేదు. చాలామంది eighteen to twenty five years మధ్యన ఒక జాబ్కి వెళ్ళిపోయి eight eight to ten hours ఒకే దగ్గర కూర్చుంటున్నారు. వాళ్ళు మధ్య మధ్యలో కొంచెం అటు ఇటు నడిస్తే కీళ్ళ మధ్యలో ఉన్న ఏదైతే ఆయిల్ ఉందో, కార్టిలేజ్ అంటాం, అది ఫ్లెక్సిబుల్ తయారవుతుంది. అది మీరు చేయకపోవడం వల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే కూర్చొని అలాగే ఉండి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కూడా వర్క్ చేసుకుంటున్నారు, టెన్ అవర్స్ కూడా వర్క్ చేస్తున్నారు. దానివల్ల కూడా కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏం చేస్తున్నామంటే మనం వర్క్ ప్రెషర్ పడిపోయి, ఆ మనీ ఇంటెన్షన్ పడిపోయి మన బాడీని పట్టించుకోక న్యూట్రిషన్ డెఫిషియన్సీ వస్తుంది బాడీకి. అటు కాల్షియం తక్కువ అవ్వడము, మెగ్నీషియము, విటమిన్ డి, కాల్షియము, iron ఇవన్నీ తక్కువ అవడం వల్ల మన బోన్స్లో సాంద్రత తగ్గుతుంది. సాంద్రత తగ్గడం వల్ల ఏమవుతుందంటే జాయింట్ మధ్యలో నొప్పులు రావడం మొదలవుతుంది. కాబట్టి మనము ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత మొత్తమే మనం నడవలేని పరిస్థితి, అంటే కార్టిలేజ్ మొత్తం అరిగిపోవడము, కూర్చుంటే లేవలేకపోవడము, లేస్తే నిలబ లేస్తే మళ్ళీ కూర్చోలేకపోవడము, ఒక సైడ్కి తిరగలేకపోవడము, బోన్ ప్రాబ్లమ్, సయాటికా ఇలాంటి అన్నీ మీకు మనకు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయంటే మన బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది తగ్గుతుంది, బోన్స్లో సాంద్రత తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా ఎందుకు వస్తుందని తెలియచేసినప్పుడు చిన్నప్పటి నుంచి మనము మన బాడీని సుకుమారంగా పెంచుకోవడం ఒకటి, బోన్స్కు సాంద్రత తగ్గించడము, విటమిన్స్ మినరల్స్ డెఫిషియన్సీ, ఒకే రకమైన ఫుడ్ను తినడము, ఒకే రకమైన అలవాట్లు పెంచుకోవడము, విపరీతంగా దాన్ని ఏమంటారంటే లేజీ లేజీతనం పెంచుకోవడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఇప్పటి నుంచైనా మనము ఏం చేద్దామంటే ఒక వన్ అవర్కు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేచి నడవడము, ప్లస్ దాంతోపాటుగా ఒక ఫ్లెక్సిబుల్ టైంలో మనము వాకింగ్ చేయడము, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి న్యూట్రియంట్ మన బాడీ కోసం తెలుసుకొని మనం కనుక చేసినట్టుంటే మీ కీళ్ళ నొప్పులు మనం పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇంకేమన్నా మీకు అవసరమైతే నా కామెంట్ రూపంలో చేయండి, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? మా హెల్దీ లైఫ్ కమ్యూనిటీ సదా సేవలో మీకు ఉంటుంది, ఫ్రీ అడ్వైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఫార్వర్డ్ చేయండి.